Hello everyone, welcome back to Weight Loss Naturally with Devi. Already thumbnail చూసారు కదా. ఈరోజు మనం మొదటిసారి ఫ్యాట్ లాస్ జర్నీ ప్రారంభించబోతున్న వాళ్ళకి సింపుల్గా సేఫ్గా ఎలా మొదలు పెట్టాలో మాట్లాడుకుందాం. ఫ్యాట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలంటే మొదట మన బాడీకి కావాల్సిన ఎనర్జీ, హైడ్రేషన్, న్యూట్రిషన్ బ్యాలెన్స్గా ఉండాలి. సో herbalife nutrition programme కూడా అదే ప్రిన్సిపల్ని ఫాలో అవుతుంది. అంటే balanced nutrition, proper hydration and active lifestyle. So beginners కి బేసిక్ కాంబినేషన్ గా సో ఇక్కడ చూడండి, aloe concentrated liquid, Afresh energy drink, morning breakfast shake and మనకి కొన్ని supplements, cellulose, cell activator and multivitamin. మొట్టమొదటిసారిగా ఫ్యాట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసినటువంటి వారికి ప్రాపర్ హైడ్రేషన్, ఎనర్జీ, న్యూట్రిషన్ అన్ని బ్యాలెన్స్ గా అందుతాయి. ఈ ప్రోగ్రామ్ ని ఉపయోగించేటప్పుడు ఉదయం లేచిన తర్వాత టీ కాఫీలకి ఆల్టర్నేట్ గా న్యాచురల్ గా మనం ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ లో aloe concentrate liquid and Afresh ని రెండింటిని మిక్స్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ వచ్చేటప్పటికి మనకి formula 1 protein and shake మెటల్తో breakfast ని ప్రిపేర్ చేసుకుని హెల్తీ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ గా దీన్ని మనం తీసుకుంటాము. ఇది లో క్యాలరీస్ లో ఉంటుంది, balanced carbohydrates, protein, fat, vitamin, minerals తో ఒక బ్యాలెన్స్డ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ లాగా మనకి బాగా సపోర్ట్ అవుతుంది. సో వీటితో పాటు మనం తీసుకుంటున్నటువంటి ఫుడ్ సప్లిమెంట్స్, ఇవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్ అండి. సెల్యులాస్ మన బాడీలో ఫ్యాట్ బర్న్ చేసుకోవడానికి ఇది బాగా సపోర్ట్ అవుతుంది. అదేవిధంగా మల్టీవిటమిన్ మన బాడీకి కావాల్సిన విటమిన్ మినరల్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. సెల్ యాక్టివేటర్ వచ్చేటప్పటికి మన బాడీలోని సెల్స్ యాక్టివ్ గా ఉండడానికి తీసుకున్న ఫుడ్ మనకి వంట పట్టడానికి బాగా సపోర్ట్ అవుతుంది. ఇది వచ్చేటప్పుడు ఎలో కాన్సన్ట్రేట్ వచ్చేటప్పటికి మనకి డైజెషన్ అండ్ డీటాక్సిఫికేషన్ కి సపోర్ట్ అవుతుంది. అలాగే ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ తో కలిపి తీసుకోవడం వల్ల ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ కూడా మన బాడీని డీటాక్స్ చేస్తుందండి. సో ఫ్యాట్ లాస్ జర్నీ మొట్టమొదటిసారిగా ప్రయత్నిస్తున్నటువంటి వారు ఫ్యాట్ లాస్ ప్రాసెస్ అనేది న్యాచురల్ గా యాక్టివ్ అవుతుంది. కానీ కన్సిస్టెన్సీ మాత్రం చాలా ముఖ్యమండి. మీ బాడీ టైప్కి సరిపడే ప్లాన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నేను మీకు చాలా చక్కటి nutrition guidance and yoga guidance రెండు ప్రొవైడ్ చేస్తానండి. మనకి ఒక పాజిటివ్ కమ్యూనిటీ కూడా మనందరం హెల్దీగా గ్రో అవడానికి మనకి రెడీగా ఉంది. సో అందరం కూడా చాలా హెల్దీగా మారచ్చు. నేను అలానే 25 kgs of weight loss రిజల్ట్స్ని already తీసుకున్నాను. పాస్ట్ 6 years నుంచి కూడా నేను హెర్బలైఫ్ న్యూట్రిషన్లో ఇండిపెండెంట్ అసోసియేట్గా, వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను.
సో మీకు కూడా డెఫినెట్గా మంచి గైడెన్స్ని అందిస్తాను. మీ ఫ్యాట్ లాస్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నా నెంబర్ని కాంటాక్ట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోస్ అన్నీ కూడా అందరికీ సపోర్ట్ అయ్యేవి కాబట్టి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you to all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.